మన కాలనీలోని రిపోర్టర్ శివ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా. మన కాలనీ పెద్ద మనిషి నాగేంద్రన్న వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే కాంగ్రెస్ లీడర్ కన్నయ్య గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. మన గ్రామ యూత్ నరసింహులు గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అరే, పెన్నులు ఎవరెవరికి ఉన్నాయి? చేతులు లేపండి పైకి. చేతులు ఉన్న వాళ్ళు పైకి, పెన్నులు ఎవరి చేతులు ఉన్నాయి వాళ్ళు పైకి లేపాలి.
పక్కల దాంట్లో మిగిలితే మళ్ళీ
పెన్నులు చేతుల ఇచ్చిన వాళ్ళు పైకి లేపాలి.
డబ్బులు తీసుకున్నప్పుడు.
డోర్ మేడం సార్. Sir, sir, Kiran sir.
ఏం కాదు, మంచిగా వస్తుంది సార్.
ఏదో వస్తా డోర్.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఈ హాజీపూర్ స్కూల్కు రావడము నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇది ఒక ఉదాహరణ. ఎంతోమంది పుట్టినరోజులు జరుపుకుంటున్నారు. గతంలో నేను కూడా జరుపుకున్నాను, కానీ మేము ఫ్లెక్సీలు కట్టడము, కేకులు కట్ చేయడము, దావతులు చేయడము, ఇటువంటివి చేసినాము. కొన్ని సందర్భాల్లో, కొన్ని జాగాల మన పెద్దలు వాళ్ళందరూ చెప్పిన మాటలు మేము కూడా వినిపించుకుంటే మేము చేసేది తప్పు అనిపించింది. ఇన్ని దినాలైతే తప్పులు చేసినాము, ఇప్పుడు ఇట్లాంటివి చేయకూడదని ఒక అందరికీ ఒక మెసేజ్ అనేది పోవాలి. ఏంటంటే ఇప్పుడు వేల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాం బర్త్డే సందర్భంగా, కేకులు, ఫ్లెక్సీలు కట్టడం, దావతులు చేయడము. ఆ డబ్బులు ఎక్కడన్నా ఒక దిగల మనం వృధా కాకుండా ఎక్కడన్నా మనం మంచి జాగాల ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళకి ఒక భవిష్యత్తు ఉంటుందనే ఆలోచనతోన ఈ బుక్స్ కానీ వీలైనంత ఎంతో అంత ఒక బుక్స్ కానీ పెన్నులు కానీ వాళ్ళకు ఏదైనా స్కూల్లో ఎక్కడైనా అంటే ఒకటి సెర్చ్ చేస్తే రాత్రి మా కిరణ్ సార్ ఉండి, సార్ మా స్కూల్లో పిల్లలకి బుక్స్, నోట్ బుక్స్ అట్లా అవసరం పడతాయి, ఏమైనా అట్లా చేయదలుచుకుంటే బాగుంటుంది సార్ అంటే సంతోషం మాకు అని చెప్పని ఈరోజు ఈ బుక్సులు, ఈ పెన్నులు మాతో సాయం ఏమైతే అది అందియాలని ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి ఇక ముందు కూడా ఎవరైనా ఒకవేళ బర్త్డేలు చేసుకోవాలనుకుంటే, బర్త్డేలు కానీ పెళ్లి రోజులు కానీ ఏవైనా సెలబ్రిటీస్ ఏం ఉన్నా కూడా, ఏం చేసినా కూడా ఈ విధంగా డబ్బులు వృధా కాకుండా ఇట్లా వంటివి ఎంతో మంది పిల్లలు ఇప్పుడు కింద కూర్చుంటున్నారు పిల్లలు, వీళ్ళందరికీ స్టూల్ ఏదైనా కూర్చోవడానికి బెంచ్లు కూడా అవసరం పడతాయి, డ్రెస్సులు ఉంటాయి. ఇట్లాంటి ఎవరైనా గుర్తించి చేస్తే బాగుంటుంది అనేది నేను ఆలోచన చేసి ఇట్లా నాతో పాటు ఇప్పుడు ఎవరైనా సో ఎవరున్నా కూడా ఇప్పుడు రాజకీయ నాయకులు కానీ సెలబ్రిటీస్ కానీ ఎవరైనా సరే ఈ విధంగా చేసుకుంటే బాగుంటుందని ఒక ఆ ఆలోచనతో నాతో సాయం అయింది, చిన్న సాయం అయినా సరే తీసుకొచ్చి ఇక్కడ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చి చూస్తే మేము ఈ ఎంతో కొంత పెట్టింది ఒక వృధా కాకుండా పిల్లల భవిష్యత్తుకు పనికొస్తుంది. వాళ్ళు కూడా రేపటి నాడు ఏదానికన్నా ఒకదానికి పెన్ను పేపర్ ఏదైనా బుక్స్ ఉంటే కూడా వాళ్ళకి మంచిగా అవసరానికి వస్తుందని ఆలోచనతో చేస్తున్నాము. మిత్రులు ఇంకెవరైనా సరే ఇట్లాంటిదే చేయాలని నా యొక్క మనవి. కాకపోతే ఎన్ని డబ్బులు ఎంత పెద్ద పెద్దలు ఇది ఒక ఎంత పెద్ద ప్రయాణమైనా ఒక్క అడుగుతోనే స్టార్ట్ అవుతుంది అంటారు. ఏం చేయాలనుకుంటే కూడా మనం ఒక స్టార్ట్ చేస్తే దాన్ని ఒకరిని ఒకరు ఒకరిని ఒకరు ఇంప్లిమెంట్ చేస్తే ఇది ఎంతకో పోయి ఈ రాజకీయాల అప్పుడు కూడా మనం పెద్ద పెద్ద వాళ్ళ మ్యారేజ్లు కానీ లేదా ఒకటి బర్త్డేలు కానీ చేసినప్పుడు లక్షల రూపాయలు ఖర్చు పెడతాం. ఆ డబ్బులు ఇటువంటి వాళ్ళకు వెతికి చూస్తే పిల్లలకు కూర్చోవడానికి స్కూల్లో కూడా ఇబ్బందికరాలు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి సెర్చ్ చేసి ఆ డబ్బు ఏముందో ఇటువంటి దానికి ఖర్చు పెడితే బాగుంటుందని నా ఒక ఆలోచనతోన ఈరోజు ఇక్కడ వచ్చి మీ అందరి ముందర నేను నా జన్మదిన జరుపుకున్నందుకు చాలా సంతోషం ఉంది బిడ్డ. మీ పుట్టినరోజులు చేసుకుంటే కూడా మీ అమ్మ నాన్న దగ్గర ఖచ్చితంగా మీరు ఏ కేకులు చాక్లెట్లు అడగొద్దు. పొద్దుగా లేచి స్నానం చేసుకొని ఒక కొత్త డ్రెస్ వేసుకొని అమ్మ నాన్న ఆశీర్వాదాలు తీసుకోవాలి. గుడికి పోయి గుడికాడ పూజ చేసుకోవాలి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా బర్త్డేలు ఉంటే మీకు ఒక పెన్ను ఒక బుక్స్ అది తీసుకుపోయి గిఫ్ట్ ఇవ్వండి, చాక్లెట్ ఇవ్వద్దు. ఓకేనా? చాక్లెట్ ఇవి ఇవ్వద్దు. ఒకటే పెన్ను ఒక బుక్స్ కొనుక్కపోయి నీ బర్త్డే ఉంది కదమ్మా ఈరోజు, ఇగో నీ బర్త్డేకు నా గిఫ్ట్ ఇది అని ఇవ్వండి. ఇది మిమ్మల్ని చూసి ఇంకా కొందరు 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 నేర్చుకుంటారు. కానీ మన సాంప్రదాయం కాదు, మన కల్చర్ కాదు ఈ కేకులు ఈ చాక్లెట్లు, మన సాంప్రదాయం మన కల్చర్ కాదు. కాబట్టి దీన్ని ఇప్పటితోనైనా ఆపేసి మనం ఈ నుంచైనా మీతో నుంచైనా స్టార్ట్ అవుతుందని ఆశిస్తూ ఈ స్కూల్కి వచ్చినందుకు ఇక్కడ చాలా హ్యాపీగా ఉంది. మీ అందరికీ కూడా స్కూల్లో ఉన్న యజమానికి కూడా నా యొక్క ధన్యవాదాలు సార్. ఎందుకంటే మీ స్కూల్లో నాకు అవకాశం ఇచ్చినందుకు thank you sir. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరూ బాగా చేస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you sir, thank you.